Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో వాలంటీర్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ గురించి అయితే తెలుసుకుందాం. ఏదైతే ఈ వాలంటీర్ శాఖ మంత్రి ఉన్నారో వాళ్ళు వాలంటీర్ వ్యవస్థని రెన్యువల్ చేస్తున్నట్లయితే ప్రకటించారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఒకవేళ ఛానల్ కానీ కాంటాక్ట్ అవ్వాలనుకున్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి.
విషయం చెప్పనా, రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి ఇప్పటి వరకు వాలంటీర్లకి రెన్యువల్ చేయాలి జగన్మోహన్ రెడ్డి. తన సైన్యం నా వాళ్ళు వచ్చారు అని చెప్పుకున్నటువంటి మీరు మీ వాలంటీర్లకు రెన్యువల్ చేయాలి. ఆ రెన్యువల్ మేము చేయబోతున్నాం. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి ఇరవై నాలుగు ఆగస్టు వరకు కూడా వీళ్ళకి రెన్యువల్ లేకుండా ఉద్యోగాలు చేస్తున్నారు. అదొక పెద్ద మోసం. అందుకే జీతాలు లాగినాయి, మేము ఇస్తాం. విధుల్లోనే ఉన్నారు, మేము తీసేయలేదే. వాలంటీర్ల విధులు మేము ఎప్పుడు తొలగించలేదు, మేము తొలగించలా. చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి పాప పుణ్యమే జీతాలు రాలేదు, ఇస్తాం. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుండి ఇప్పటి వరకు వాలంటీర్లకి రెన్యువల్ లేకుండా కొనసాగుతున్నారు. మేము రెన్యువల్ చేయబోతున్నాం, రాటిఫికేషన్ చేయబోతున్నాం. అదే ఆయన కూడా చిత్తశుద్ధి.
ఇక్కడ మీరు క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. ఏదైతే మంత్రి డోలా గారు చెప్పినట్లు రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు వాలంటీర్స్ని అయితే గత ప్రభుత్వం రెన్యువల్ అనేది చేయకుండానే కొనసాగించారు. త్వరలోనే ఈ వ్యవస్థ రెన్యువల్ అయితే చేయబోతున్నాం. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి రెండు నెలల జీతం అనేది ప్రజెంట్ పెండింగ్లో ఉన్నందున త్వరలో ఆ అమౌంట్ను కూడా రిలీజ్ చేస్తామని అయితే ప్రకటించారు. ఈ వాలంటీర్ వ్యవస్థని తిరిగి కొనసాగిస్తామని మంత్రి గారు మరొకసారి క్లారిటీగా అయితే చెప్పారు. ఈ వాలంటీర్ని గ్రామ సేవకులుగా నియమించుకొని త్వరలోనే వాళ్ళకి సంబంధించిన జీతాన్ని కూడా పదివేలు చేసే అవకాశం ఉన్నట్లు హామీ అయితే ఇచ్చారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.